ఇప్పుడు వచ్చినా అన్నీ చేస్తాం. పొద్దున ఎవరు చెప్పి లైవ్ ఉందనే? నాకెవరు ఒక ఫోన్ కూడా చేయలే. నాకు ఫోన్ చేసింటే పొద్దున్న వస్తుంది. నానే చెప్పింటారు, నా పేరు చెప్పింటారు కదా.
లాల తాతంట.
రాలే, మన లైవ్ పిలిచలే. ఇప్పుడు వచ్చి ఊక చూడలేక లైవ్ పెడుతున్నా.
ఎందుకంటే మన తీసిన ప్రాణం వల్ల.
గౌరవనీయులు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో చిన్న మద్దిలేటి గారు పగ్గబట్టే ఓనరు. ఇప్పుడు ఈ టెంపర్మెంట్ తో మొత్తం సామాన్లు పెట్టుకొస్తున్నాడు. ఈ ప్రైజ్ రావాలని వస్తుందని కాదు, నేను తోలాలా ఈ కోర్టులో అంతే. నా ఎద్దును నేను తోలాలని పట్టుదలతో వచ్చినాడు. శివస్వామి ఆయన పెట్టుకున్నాడు అందరినీ. వాళ్ళ ఎద్దును కొట్టరు, నేనే తోలుతా, నావి ఎంత తోలండి, నా శక్తి ఏందో నాకు తెలాలి అంటున్నాడు. మాధవరం చిన్నమద్దిలేటి, ప్యాపిలి మండలం మాదారం ఊరు చిన్నమద్దిలేటి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని గౌరవనీయులు చిన్నమద్దిలేటి గారు మాధవరం గ్రామము ప్యాపిలి మండలము 300 అడుగుల దూరాన్ని 51 సెకండ్లు తొల్లాడు. తొల్లెకల తొల్లి ముత్తెల్లెకల శక్తి దాని లేనిది, దాని కథ ఏంది, నేనేంది అని పరిచయం పెట్టాడు.
అయ్యే స్వామి
ఈడ ఏంటంటే ఆయన లెక్క నాకు పొద్దున చెప్పాడు, నేను ఒక్కనే తోలుతా, ఎవడో అవసరం లే, ఒకే లెక్క డాకలు పెట్టుకుంటాను నేను ఒక్కడిని మాత్రమే, ఒక్కడు ఉన్నాడు. వీళ్ళల్లా ఒకే పైన ఒకే లెక్క డాకలు ఉండాలని పెట్టాడు అంతే.
అది కర్రే ఏంది?
ఆ స్వామి లోపడింది, ఇది ఆడొస్తుంది.
ఆడు పొలా తాకి
తాడిపితే గరం చుట్టుకొని వస్తుంది.
నేలక పెడితే చెప్పు చెప్తాను ఎద్దు నేలక పెడుతుంది.
ఎవరులే స్వామి.
నమస్తే.
డాల తదుపరి శ్రీ చిన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ప్రదీప్ యాదవ్ గారు, వెంకటాపురం గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
ఏమో ఆయన ఉత్సాహంగా తోలుతున్నాడు.
ప్రదీప్ యాదవ్.
పేరు మార్చినట్టుడే మన సాయం.
పేరు మార్చారు కదా స్వామి.
ఓ మన స్వామి పేరు మార్చినారు, కొడుకు పేరు మార్చినాడు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ 2, 3, 4, 5 ఏడవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు చిన్న మద్దిలేటి, మాధవరము గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా. దాని తదుపరి వారు ప్రదీప్ యాదవ్ గారు, వెంకటాపురము, డోన మండలము, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలి కాటి కట్టుకొని.
ఉత్సాహంతో పెద్ద ఆయన చాలా ఉత్సాహంతో తోలుకుంటున్నాడు. ఇది పందాని కొరకు కాదు.
చిన్న మద్దిలేటి ఒక్కడే తోలుతున్నాడు. మొత్తం పులి లెక్కల నేను బండగట్టి నేనే తోలాలని పొద్దున్నే చెప్పినాడు నాకు. మంచి వేరే మంచి నాకు సంబంధమే లే, నా శక్తి ఏందో నేనేందో కనుక్కోవాలనుకున్నాడు.
సత్తా పేరు పడింది ఇప్పుడు ఇక.
వీళ్ళనేమంటే ఒక వెనకేమడి ఊరికే పెట్టుకున్నాడు. మాదారం ప్యాపిలి మండలం. ఓకే, ఇది రౌండ్.
మీ ఊరు సుంక సుంక మామలక మన అతని పేరేం పేరు, ఎస్పీ వాళ్ళ నాయనలే అట్లా పెద్ద సుంకి మామలక
గౌరవనీయులు చిన్నమద్దిలేటి గారు, మాధవరం గ్రామము, ప్యాపిలి మండలం. తర్వాత కాడ రెడీగా రావాలి, ఆలోచన చేయరా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకొని 7వ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు.
ఉత్సాహం అనమాట. ఉత్సాహంగా నేనే తోలాలంటుంటాడు చూడు ఏదన్నా మంచి అట్లా. నా యాతుల్లే అంటాడు మంచి. ఓ నా యాతుల్లే.
డ్రాలో తదుపరి వారు ప్రదీప్ యాదవ్ గారు.
ఆ లాస్ట్ లేడా నాగేష్ సింజాన్ కొడుకు. ఆ మంచి పేరు పెట్టకుండా ప్రదీప్ యాదవ్ అని కొడుకు పేరు పెట్టినాడు.
అందరూ చూస్తున్నారని.
అందరూ వచ్చినారనే
హలో,
చూడాలనే కదా స్వామి.
ఫోన్ చేయలేక నువ్వు పోయినాక మాట్లాడు.
పెద్ద ఉత్సాహం అట్టుంది
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 59 సెకండ్ల పూర్తి చేసుకొని ఏడవ స్థానానికి నాలుగవ రౌండ్లో 2 నిమిషాల 48 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు చిన్న మద్దిలేటి.
లేదా?
వీళ్ళ మనుషులు సత్యం అంతే. అది మెయిన్. ఏదైనా కూడా సత్తా ఉంది కానీ వీళ్ళు దేవర్లు సత్యుడు. మనకు జొండు మామయ్య చూడాల మన కాడే మనం.
డ్రాలో తదుపరి వారు ప్రదీప్ యాదవ్.
ఏదైనా సత్తా ఉంది బాగానే. వీళ్ళు దేవర్లు సత్యులు అదే. ఈ పెద్ద మంచి ఏదైనా మంచి దేవుడికి ఇలా ఈ తెలుసు. బాగా వస్తున్నాయి కానీ.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఏడవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు.
లోపల
కోడి సేతివే మామూలే, కోడి సేతానికి
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఏడవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు. డ్రాలో తదుపరి వారు శ్రీ చిన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ప్రదీప్ యాదవ్ గారు, వెంకటాపురం గ్రామం, డోన మండలం, నంద్యాల జిల్లా వారు కాటి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. గౌరవనీయులు ప్రదీప్ యాదవ్ గారు ఎక్కడను?
మా దగ్గర లేదు సత్తా అంతే.
పెద్ద మంచి వయసు చూడు ఎంత ఉంది పాపం, 70 పైన ఉంటాయి.
అదే కదా పాపం ఆ మంచి అన్న ఆ డిసిషన్లో మేము దేవుడికి ఎలా
ఆ మంచి ఆనందంతో, ఆ మంచి ఆనందంతో వచ్చినాడు అంతే తోలాలని.
అంటే ఇప్పుడు మా ఆయన నడిచిపోయేది
అయితే మన అంటలే
సత్త ఎదురుగడ ఉంది. అట్టా అది మార్కెట్లో విలువ తగ్గుతుంది. అది ఎట్లా ఉంటాయి.
తగ్గవలే కనుకుంటారు వాళ్ళు కూడా, మనుషులు లేరు, మనుషులు లేరు, ఎద్దులు బాగోతాయి అనుకుంటారు.
చూడు ఎద్దులు అంటే బలవంతులు తిరగబట్టి పేరల ఎద్దులు అట్ట పడకడ బలంగా మా ఎద్దులు బాగుండే ఎద్దులు బలంగా పడుతున్నాయి పాపం. దాన్ని అడగదు తప్పు మనం.
ఎలా మార్కెట్ ఎంత వచ్చిందిరా చూడు,
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. గౌరవనీయులు ప్రదీప్ యాదవ్ గారు, వెంకటాపురం గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా వారు కాడి కనిపిస్తలేదు, కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
8,119 రూపాయలు.
7,900,
అటుంటే మరి లాస్ట్
7,900 లెక్కేసుకో చాలు.
7,900 మనకు లెక్కగా ఏదంటే హైయెస్ట్ కట్టదు పైన పైన 8,400 అంటే హైయెస్ట్.
8,400 వేలేదు, 8,190, 119, 8,119. లే అవే ఇప్పుడు వాళ్ళు కూడా తగ్గిపోయినట్టున్నాయి.
హలో, 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. సమయము 3 నిమిషాలు ఉన్నది. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాలి.
ఏ లైవ్ పోతా స్వామి, కొంచెం పోకుండా స్వామి, ఎందుకు ఇక్కడ చేస్తావు? చేసి చేస్తారు కానీ అట్టెందుకు మాట్లాడతావు స్వామి? పోయి కజ్జనికి రాదు ఇంకా.
సమయము 2 నిమిషాలు ఉన్నది.
చూడు ఇప్పుడు చూడు. మరి ఊకెట్టొస్తుంది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 13 సెకండ్లు పూర్తి చేసుకొని 7వ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు చిన్న మద్దిలేటి, మాధవరం గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా.
దీనిలో చూసినట్టే ఎవరు చూడాలి, దీనిలో చూసినట్టే ఎవరు చూడకున్నారు అసలు. 150 మంది చూసినారు దీనిని లైవ్లో 150 మంది చూస్తున్నారు దీనిని. ఓ మరి దానం కూడా చూడలే, దానిలో అంతా 60-70 మంది కన్నా ఎక్కువ చూడలే. చూడగా లైవ్ మరి 60 మందికి వచ్చినారు చూడ, 63 మంది చూస్తున్నారు. దగ్గరికి వచ్చిన వాళ్ళు పెరుగుతున్నారు. ఎడరా
సమయము 1 నిమిషము ఉన్నది.
ఎలా ఎద్దులు హోటల్ కొట్టేది కూడా పెట్టినాను, సాయంత్రం పోస్ట్ చేస్తుందని. చూడగా 111 మంది వచ్చినారు చూడు దీనిలో చూడనీకే.
50 సెకండ్లు, 40 సెకండ్లు ఉన్నది.
ఇడిసో ఇడిసి తిప్పిడిసో, దాన్ని ఏమో ఇడిసేది ఇడిసేది పెట్ట.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
చెప్పిడుసు టైం అయిపోయింది దగ్గర.
20 సెకండ్లు.
లైన్ దాటని. అల్లి అల్లి అల్లి.
ఏయ్!
అంత గోపాలకృష్ణ లక్కున్నాడు స్వామి.
ఏయ్! ఎంత పోతే అవతలకి ఎంత పో ఏస పోతలకి.
చేతులు బంగారు.
చెప్పాలా చెప్పాలా తినని చెప్పాలా.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల చిరునామా డ్రాలో 11వ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు చిన్న మద్దిలేటి గారు, మాధవరం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో 10 రౌండ్లు పూర్తి చేసి 70 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగారు. లాగిన మొత్తము దూరము 3070 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
నువ్వు చేసే పని ఏంది స్వామి? అట్లా చేస్తే ఎట్లా స్వామి? అన్నీ ఏమనుకుంటారు తెలుసా?